ఎన్నో సంవత్సరం నుంచి బద్వేల్లో మనందరికీ సుపరిచితుడు ఏసియన్ సంస్థల చైర్మన్ రాగిమాను ప్రతాప్ కుమార్. ఏసియన్ సంస్థల చైర్మనే కాకుండా మాకు తండ్రి తర్వాత తండ్రి లాంటోడు, గురువు గారు. ఇవాల్టి రోజున ఈ యొక్క Badvelpillodu యూట్యూబ్ ఛానల్ ప్రతి ఒక్కరికి ఈ యొక్క దైవ కార్యక్రమం చూపిస్తున్నాము అంటే ఆయన వారి యొక్క కుమారుడు చిట్టి రాజశేఖర్ గారు, చిట్టి గారు దగ్గరుండి మాకు పది రోజులు ఈ యొక్క ఇంటర్నెట్ కనెక్షన్ మీరు చూపియండి దేవుణ్ణి ప్రతి ఒక్కరికని చెప్పి మాకు వెన్నమ్మటుండి మమ్మల్ని ఎంతగానో ప్రోత్సహించారు. అలాగే ఇది కూడా కాకుండా మా ఫ్యామిలీకి చాలా దగ్గర వ్యక్తి, చాలా సుపరిచితుడు అయినటువంటి ఏసియన్ సంస్థల చైర్మన్ రాగిమాను ప్రతాప్ కుమార్ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఆర్యవైశ్య వర్తక సంఘం ఏర్పాట్లు ఏ విధంగా చేసింది? వాటిలో మీరు అమ్మవారిని దర్శించుకున్నారు, మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
ఈ సంవత్సరము ఆల్రెడీ ఇంతకుముందు కూడా కొట్టపల్లి వెంకట సుబ్బ సుబ్బారావు నాన్న బాగా అమ్మవారిలో సీనియర్ అయినా అందులో ఎదురు కమిటీ బాగా అందరినీ సీనియర్లు తీసుకున్నాడు. ఆయన సలహా ప్రకారము అద్భుతం చేస్తాను. మాకు ఎప్పుడో ఈ అమ్మవారిలో కూడా ఈ లైవ్ టెలికాస్ట్ అమ్మవారి కానీ మేము విద్య నేర్చుకున్నాం. ఆ తల్లి దయతో వాళ్ళు మాకు అడిగిన వెంటనే వాళ్ళు మాకు గౌరవించి ఆ తల్లికి లైవ్ ప్రత్యక్ష ప్రసాదం ద్వారా దగ్గర దగ్గర ఎనభై ఎనభై వేల నుంచి లక్ష కనెక్షన్ వరకు ఈ ప్రసాదం కలిగించే అదృష్టం కూడా కలిగించిన కొండపల్ల వెంకట చిన్న సుబ్బారావు గారికి, మా అన్న గౌరవ అధ్యక్షుడు మా అన్న ప్రసాద్ అన్న కరమల వరప్రసాద్ అన్న గారికి, కమిటీ అందరికీ ప్రత్యేక ముందు వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు చేసుకొని వీళ్ళు ఈ కమిటీని ఇలాగనే బ్రహ్మాండంగా ఈ సంవత్సరము ఒక సంవత్సరం ఒక సంవత్సరము పెంచుకుంటూ పోయి మంచిగా బ్రహ్మాండం చేయాలని ఆ తల్లి వాసవి గణేష్ ఆశీస్సులు కూడా బాగా పొంది వాళ్ళ ఆరోగ్యంతో వాళ్ళ కుటుంబం బాగుండాలని మనసా కోరుకుంటూ, మీరు కూడా యూట్యూబ్ ఛానల్ వల్ల ఈరోజు ఎంతో మంది ఎక్కడెక్కడ అందరూ కూడా చూస్తున్నారు. మీ యూట్యూబ్ ఛానల్ కూడా మీకు మీ కుటుంబ సభ్యులకు మరొకసారి ఆ వాసవి తల్లి ఆశీస్సులు ఉండాలని మరోసారి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కమిటీకి అందరికీ నీకు
అంటే చివరిగా ఈ యొక్క దసరా పండుగను పురస్కరించుకొని బద్వేల్ నియోజకవర్గ ప్రజలకు ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడుగా మీరు ఏం చెప్పబోతున్నారు?
అంటే ఇది మన పార్టీ తరఫున అనేది కాకుండా మొత్తము మా నాయకుడు నితీష్ కుమార్ రెడ్డి గారు ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఆయన వచ్చి ఈ మొత్తం ముందుగానే ఏమేమి కావాలో అమ్మవార్షలకు అన్ని వచ్చి చూసి అన్ని విధాల ఆర్డీఓ గారు, డిఎస్పీ గారు, సిఐ గారు, కమిటీ అందరూ ముందు వచ్చి తెలుగుదేశం పార్టీ ముందుగా ఇంతవరకు ఎక్కడ కూడా ఎప్పుడు కూడా చేయని విధంగా గౌరవ అధ్యక్షులు ప్రసాద్ అన్న గారు ముందుకు పిలిపించి తెలుగుదేశం పార్టీ తరఫున అన్నవిడల అనుక్షణము అధికారులు కానీ అందరూ కానీ బ్రహ్మాండంగా ఉండి చేస్తారు.
అందువల్ల మా పార్టీ తరఫున వారు అన్ని విధాల ముందు ఉంటామని చెప్తున్నాం.
మనతో ఇదే అంశంపై మాట్లాడేందుకు మనతో కౌన్సిలర్ రవితేజ గారు ఉన్నారు. సార్, మీకు ఏ విధంగా అనిపిస్తుంది ఇవాళ రోజున అమ్మవారి యొక్క దర్శన భాగ్యం, ఇక్కడ ఏర్పాట్లు ఏ విధంగా అనిపిస్తుంది?
అంతా బ్రహ్మాండంగా ఉంది, బ్రహ్మాండంగా చేశారు. ఇది వరకు వస్తా ఉన్నాం కానీ ఈసారి మాత్రంగా చూడడానికి బాగా సూపర్ చేశారు. బయట కూడా ప్రోగ్రామ్ పెట్టారు కొత్తగా, ఇదే మొదటిసారి అనుకుంటా నాకు తెలిసి. ఇదివరకు నేను ఎప్పుడు చూడలేదు. ఈ ప్రోగ్రామ్ కూడా చాలా అట్టహాసంగా జరుగుతూ ఉంది. చూడడానికి కూడా కన్వీనియంట్ గా బాగా ఉందండి. ఈ సంవత్సరం బాగా చేశారు.
అదండి మనతో పాటి రాగిమాను రవితేజ కౌన్సిలర్ గారు చెప్పడమే జరిగింది. అలాగే ఏసియన్ సంస్థల చైర్మన్ మనతో ఇవాళ రోజున యొక్క దసరా ఉత్సవాల గురించి అత్యంత పురాతనమైన వ్యక్తి ఏసియన్ సంస్థల చైర్మన్ రాగిమాను ప్రతాప్ కుమార్ గారు కూడా ఇవాళ రోజున అమ్మవారిని దర్శించుకోవడం, వారికి ఆర్యవైశ్య వర్తక సంఘం అధ్యక్షుడు కొండపల్లి చిన్న సుబ్బారావు గారు శాలువా కప్పి వారిని సత్కరించడమే జరుగుతుంది. సో చూస్తూనే ఉండండి. నేను సురేష్, మీ Badvelpillodu. ఆర్యవైశ్య వర్తక సంఘం ఆర్యవైశ్య వర్తక సంఘం మాజీ సెక్రటరీ, అలాగే ప్రస్తుత మార్కెట్ యార్డ్ డైరెక్టర్ గా నూతనంగా నియమితులైనటువంటి శ్రీ కొలిశెట్టి నాగరాజ గారు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, ఏ విధంగా అనిపిస్తుంది మీకు అమ్మవారి యొక్క అమ్మవారిని గత మూడు రోజుల నుంచి మీరు దర్శనం చేసుకుంటున్నారు, మూడు రోజుల నుంచి మీరు ఏర్పాట్లు కూడా ఇక్కడ పర్యవేక్షిస్తున్నారు. ఆర్యవైశ్య వర్తక సంఘం అధ్యక్షుడికి మీరు ఏమైనా సలహాలు సూచనలు ఇవ్వగలరు?
జై వాసవి, జై జై వాసవి. నూతనంగా ఎన్నుకోబడిన ఆర్యవైశ్య వర్తక సంఘం కమిటీ వారు ఎంతో శ్రేయప్రయాసాలతో దసరా పండుగ ఉత్సవాలను చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. అలాగే అమ్మవారిశాల యొక్క అభివృద్ధికి వాళ్ళు వాళ్ళ సాయ సాయశక్తుల ప్రయత్నం చేసి అన్ని విధాల అభివృద్ధి చేయాలని మనసారా కోరుకుంటున్నా. ఈ ఇది అనుభవము కొండపల్లి చెన్నసుబ్బారావు గారికి పాత అనుభవం కాబట్టి అతను ఎంత పనినైనా నెగ్గగలిగే శక్తి అతను కలిగిన వాడు. కమిటీ వారు కూడా అందరూ సహకరించి అతనికి ప్రతి ఒక్కరు కూడా సహకరించి అభివృద్ధికి తోడ్పడాలని మనసారా కోరుకుంటున్నాను.
అంటే మరొక విషయం, నిన్న చాలా మంది అన్నారు కొలిశెట్టి నాగరాజ గారికి దైవభక్తి ఎక్కువ, దేవుని సేవలో ఎక్కువ పని చేస్తూ ఉంటారు, అటువంటిది ఆయనకి దసరా శరన్నవరాత్రి ఉత్సవాలలో ఈ యొక్క ఉత్సవాలు మొదలైనప్పుడే ఆయనకు మార్కెట్ యార్డ్ డైరెక్టర్ రావడం అనేది చాలా సంతోషకరమని ఏమంటారు? ఇది ఎంతవరకు నిజమంటారు, ఎంతవరకు అబద్ధం అంటారు? కొండ అంటే నిన్న రోజున మీకు కొండపల్లి చిన్న సుబ్బారావు గారు గౌరవార్థం చేసిన తర్వాత రోజే అనౌన్స్మెంట్ చేయడం అంటే ఏ విధంగా అనిపించింది? ఎంతవరకు నిజమంటారు, ఎంతవరకు అబద్ధం అంటారు?
అమ్మవారి సేవ నిస్వార్థంగా ఎవరైతే చేయగలుగుతారో వారికి వాళ్ళ కుటుంబాలను ఎల్లవేళలా అమ్మవారు కాపాడుతూ వస్తుంది. వాస్తవంగా చెప్పాలంటే నేను గత ఆరు సంవత్సరాల నుంచి ఈ సంస్థ కార్యదర్శిగా పనిచేసినాను. నా శాయశక్తులా ప్రయత్నం చే చేశాను.
మాకు నూతనంగా ఎన్నుకోబడిన అధ్యక్షులు కొండపల్లి సుబ్బారావు గారు మమ్మల్ని ఎంతో గౌరవించి ముందు రోజు మమ్మల్ని సన్మానించడం జరిగింది. ఆ తరువాత మాకు అమ్మవారి దయ వల్ల, అందరి కృప వల్ల మాకు ఈ ప- ఈ పదవి దక్కడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం.
అదండి ఆర్యవైశ్య వర్తక సంఘం వారి ఆహ్వానం మేరకు ఇవాళ రోజున ఏసియన్ సంస్థల చైర్మన్ రాగిమాను ప్రతాప్ కుమార్ గారు రావడం, అమ్మవారిని దర్శించుకోవడం, వారి యొక్క ఏర్పాట్లను పరిశీలించి కూడా ఏర్పాట్లన్నీ బాగా ఉన్నాయని చెప్పడం అనేది మనం చూస్తున్నాం. సో చూస్తున్నానండి, నేను సురేష్, మీ Badvel pillodu. S P V R college S K S P V R college లో ఎస్కేపి జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ గారు మనతో ఉన్నారు. అంటే ఇవాళ రోజున ఆర్యవైశ్య వర్తక సంఘం అధ్యక్షుల ఆహ్వానం మేరకు ఆయన అమ్మవారిని దర్శించుకోవడం అయితే జరుగుతుంది. మనం మన Badvel pillodu యూట్యూబ్ ఛానల్ పలకరించడం సార్, ఏ విధంగా అనిపిస్తుంది? అలాగే గౌరవాన్ని వారి యొక్క కమిటీ ఆధ్వర్యంలో దసరా ఉత్సవాలు ఏ విధంగా జరుగుతాయి?
బద్వేల్ పట్టణ ఆర్యవైశ్య సోదరి సోదరులకు మరియు దూర ప్రాంతాల శరన్నవరాత్రి ఉత్సవాలకు శుభాకాంక్షలు. ముఖ్యంగా బద్వేల్ పట్టణంలో జరుగుతున్నటువంటి నవరాత్రి ఉత్సవాలు ప్రస్తుతం సంవత్సరం సంవత్సరం ఒక సంవత్సరానికి మించి ఒక సంవత్సరం ధీటుగా జరపడం జరుగుతున్నది. జిల్లాలోనే ఒక ముఖ్యమైనటువంటి భూమిక పోషిస్తున్నది దసరా నవరాత్రి ఉత్సవాల కార్యక్రమం. అందులో ముఖ్యంగా నేడు కొత్తగా ఏర్పడినటువంటి ఈ కమిటీ కనుమలకోట ప్రసాద్ గారి సహకారంతో, మా మామగారు కొండపల్లి సుబ్బారావు గారి నేతృత్వంలోని మరి వీరు తక్కువ సమయంలోనే ఈ యొక్క పండుగను నిర్వహించడం జరుగుతున్నది. కానీ వారికి వారి కమిటీకి ఉన్నటువంటి గత అనుభవాన్ని ఆధారంగా చేసుకుని ప్రస్తుతం తక్కువ సమయంలోనే చాలా వినూత్నంగా చక్కగా కార్యక్రమాలు జరుపుతున్నారు. మరి ముఖ్యంగా అమ్మవారి అలంకారాల పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించి చాలా చక్కగా కార్యక్రమాలు జరుపుతున్నారు. కాబట్టి ఈ కార్యక్రమాలు ఇక ముందు ముందు ఇంకా మంచిగా ఈ యొక్క గుడి యొక్క అభివృద్ధికి మరియు మన బద్వేల్ పట్టణ ఆర్యవైశ్యుల యొక్క గౌరవాన్ని ఇనుము ఇనుమడింప చేసే విధంగా ఇంకా ముందు ముందు మంచిగా కార్యక్రమాలు చేపట్టాలని ఆ కమిటీకి మేము శుభాకాంక్షలు, శుభాశీస్సులు తెలుపుకుంటున్నాము. Thank you.
అంటే ఒక అధ్యాపకుడిగా, ఒక లెక్చరర్గా, ఒక ప్రిన్సిపాల్గా ఎన్నో సంవత్సరాల సుదీర్ఘ అనుభవంతో ఇవాల్టి రోజున దుర్గాదేవి అలంకరణలో అమ్మవారి దర్శనం అమ్మవారి గురించి మీరు ఏదైనా నాలుగు మాటలు చెప్పండి.
దుర్గామాత అంటే విశ్వ హిందువులకి మాతృమూర్తి. మరి దుర్గామాత యొక్క అనేక స్వరూపాలలో నుంచే భాగంగా అంశంగా వచ్చిందే పార్వతీమాత. ఆ పార్వతీమాత యొక్క అంశమే మా కులదైవం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి. మరి వారి యొక్క మూల స్వరూపం దుర్గామాత. మరి మా అందరికీ మాతృమూర్తి అయినటువంటి దుర్గామాత అవతారంలో ఇక్కడ ఈరోజు దర్శనం ఇవ్వడం చాలా సంతోషకరంగా ఉంది. మరి ఈ దుర్గామాతే రేపు దుర్గాష్టమికి, విజయదశమి రోజుకి విజయలక్ష్మి గాను, దుర్గాష్టమికి మహిషాసుర మర్దిని గాను అవతారం తీసుకోబోతున్నారు. మరి ఇవన్నీ కూడా మా కులదైవం వాసవి మాత యొక్క అంశంగానే మేము భావిస్తాం. కాబట్టి మాకెంతో చాలా సంతోషకరంగా ఉంది. మరి ముఖ్యంగా నేడు మూల విరాట్ యొక్క అలంకారం అయితే చక్కగా అమ్మవారే స్వయంగా ప్రత్యక్షమై ఉన్నదా అన్నట్టు భావన కలిగించే విధంగా మూల విరాట్ యొక్క అలంకారం జరిగి ఉన్నది. నిన్నటి రోజు అలంకారం అయితేనేమి, ఈ రోజు రోజు అయితేనేమి చాలా చక్కగా మూల విరాట్ యొక్క అలంకారం, నేడు దుర్గామాత యొక్క వాహనం స్పష్టంగా లైవ్ గా కనిపించే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషకరంగా, చాలా చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది.
అదండి ఎస్కేపీ కాలేజ్ ప్రిన్సిపల్ గారు ఎంతో చక్కగా వివరించారు. అలాగే ఆర్యవైశ్య వర్తక సంఘం అధ్యక్షుడి యొక్క ఆధ్వర్యంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయని కూడా ఆయన కొనియాడారు. So thank you very much sir.